Koo Koo TV.
చాలా కాలం క్రితం విషయం. హిమాలయాల్లో ఎంతో అందమైన సమృద్ధిగా ఉన్న రాజ్యం ఉంది, మంగళపూర్. అక్కడి రాజా మంగళ్ సింగ్ ఇంకా రాణి మంగళాదేవి ఆదర్శ జంటగా నిల్చారు. రాజభవనం వైభవంగా ఉంది. సైనికులున్నారు, ప్రజలున్నారు. కాని ఒక్కటే లోటుంది, ఒక వారసుడు.
మంగళ, రాజభవనం అంతా నాకు ఖాళీగా అనిపిస్తుంది. ఇంత రాజ్యం ఉంది, కానీ వారసులు మాత్రం లేరు ముందుకు తీసుకువెళ్ళడానికి.
మహారాజా, మీ బాధను నేను అర్థం చేసుకోగలను. కాని మీరు కంగారు పడకండి. నేను ప్రతి దేవుణ్ణి దేవతను కోరుకున్నాను. తప్పకుండా మనకున్న భక్తి ఏదో ఒక దారి చూపిస్తుంది.
నాకు తెలుసు. అందుకనే నేను నిర్ణయించుకున్నాను, ఈసారి నేను ఈ మొత్తం రాజ్యంతో కలిసి మహాయజ్ఞం చేస్తాను. అప్పుడు దేవుడు దేవతలతో పాటు అందరి ఆశీర్వాదం లభిస్తుంది.
రాజ్యంలో ప్రకటన చేయిస్తారు. 7 రోజుల సుదీర్ఘ యజ్ఞం జరుగుతుంది. రాజపండితులను పిలిపిస్తారు. మంత్రోచ్చారణ మొదలవుతుంది. ప్రజలు కూడా తోడుగా ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం రాజు రాణి ఎంతో శ్రద్ధాభావంతో పూజ చేస్తారు.
మహారాజా, దేవి సంకేతాన్ని పంపించారు. మీ ఇంట్లో త్వరలోనే ఒక మంచి పుత్రుడు జన్మిస్తాడట. అతడు రాజ్యానికి రక్షకుడు అవుతాడట. కానీ ఏంటి ఆచార్య, తన జననం అంత సరళంగా ఉండదు. జన్మించే ఘడియలు కఠినంగా ఉంటాయి. అలాగే కొన్ని సమస్యలు కూడా రావచ్చు.
పర్వాలేదు మహారాజా, నేను ఈ పరీక్షను ఎదుర్కొంటాను. అమ్మవారు తనని ఈ లోకంలోకి సురక్షితంగా పంపిస్తే చాలు.
సరిగ్గా చెప్పారు మహారాణి. రాజకుమారుడి జననం సమస్యలతో ముడిపడి ఉంటే వాటిని మనిద్దరం కలిసి ఎదుర్కొందాం.
రాజభవనంలో విచిత్రమైన శక్తి విస్తరిస్తుంది. ప్రతిరోజూ దేవుడి గుడిలో దీపాలను వెలిగిస్తారు. మహారాణిని ప్రత్యేకంగా చూసుకుంటూ ఉంటారు. నెలలు గడుస్తాయి. ఒకరోజు మహారాజా, మహారాణి కడుపుతో ఉన్నారు. త్వరలోనే సంతానం జన్మిస్తుంది.
అమ్మా, ఇవాళ మా ప్రార్థనలకు ఫలితం లభించబోతుంది.
రాజభవనంలో మహారాణి మంగళ గర్భవతి అయిన కబురుతో ఉత్సవ వాతావరణం నెలకొంటుంది. మంగళపూర్ మొత్తం దీపాలతో అలంకరిస్తారు. ప్రతి వీధిలోనూ మంగళవాయిద్యాలు మోగుతాయి. కాని ఈ సంతోషంతో పాటు ఒక చిన్న బాధ కూడా దాగి ఉంటుంది. భవిష్యవాణితో వచ్చిన హెచ్చరిక బ్రాహ్మణులు అందిస్తారు. ఇంత జరిగినప్పటికీ కూడా మొదటి 3 నెలలు ప్రశాంతంగా గడుస్తాయి. రాణికి ఎలాంటి కష్టం లేదు, ఎలాంటి సంకేతమూ లేదు. అందరూ అనుకుంటారు బహుశా ఆ భవిష్యవాణి ఒక భ్రమయుంటుందని.
మహారాజా, 3 నెలలు గడిచాయి. ఎలాంటి సమస్య రాలేదు, ఏ సూచన లేదు. భవిష్యవాణి అనేది ఒక భయం అనుకుంటాను. నాకు కూడా ఇప్పుడు అలాగే అనిపిస్తుంది.
అమ్మవారికి మన మీద ఒక ప్రత్యేకమైన దయ ఉందని. ఇక మన రాజకుమారుడికి స్వాగతం పలకాల్సిందే.
కాని 4వ నెల వచ్చేసరికి అంతా నెమ్మది నెమ్మదిగా విచిత్రంగా మారుతుంది. దాసి, నాకివాళేదైనా తీపి తినాలనిపిస్తోంది. చాలా తీయగా, అంటే రసగుల్లా, గులాబ్ జామున్, బెల్లం పాయసం. మహారాణి, మీరు నిన్ననే కదా తీపి తినాలని లేదు అన్నారు. నిజమే, కాని ఇప్పుడు నాకు తీపి తినాలి అని ఉంది, అందుకే ఇప్పుడు తీసుకురా. అలా కొన్ని రోజుల వరకు మహారాణి మిఠాయిలు మాత్రమే తింటుంది. రాజభవనం మొత్తం గులాబ్ జామున్ ఇంకా పాయసం సువాసనతో నిండింది. రాజవైద్యులు ఆశ్చర్యపోతారు, కాని ఎవరూ కూడా విరోధించలేదు. ఈ కథ ఇంతటితో అయిపోలేదు. 5వ నెలలో, దాసీ, అడవిలోకి వెళ్లి పచ్చని ఆకులు తీసుకురా. నిమ్మ ఆకులు, తులసాకులు ఏవో ఒకటి. మహారాణి, అడవిలోని ఆకులా? అవును, నాకవే తినాలని ఉంది. నాకవి తినాలని అనిపిస్తోంది. లేదంటే నేను ఏమీ తినను. దాసి పరిగెత్తుకుంటూ వెళ్లి రాజుని వైద్యుణ్ణి పిలుస్తుంది.
మంగళ, నువ్వు అసలేం చేస్తున్నావు? ఆకులు తింటే శరీరం మీద ప్రభావం పడుతుంది.
కాని రాజా, నన్ను నేనాపుకోలేకపోతున్నాను. నాకు అవే తినాలనుంది. ప్రతిరోజూ రాణి ఒక కొత్త చెట్టు నుండి ఆకులడుగుతుంది. ఒకసారి అరటి, ఒకసారి వేప, ఒకసారి మామిడి చెట్టు కింద ఉన్న గడ్డి. తర్వాత 6వ నెలలో మట్టి తినాలనే కోరిక మొదలవుతుంది. ఆ తర్వాత 7వ నెలలో రాణికి ఏదైనా పుల్లగా, కారంగా తినాలనిపిస్తుంది. ప్రతిరోజూ కొత్త వంటకం, కొత్త కోరిక, కొత్త సమస్య. 8వ నెలలో అయితే మహారాణికి రంగురంగుల రాళ్లు, పువ్వులు, వివిధ రంగుల్లో ఉన్న మిఠాయిలు తినాలనే కోరిక పుడుతుంది. మహారాజు అందరూ వీటివల్ల చాలా విసిగిపోతారు.
రాజా, నేను ఇటువంటి గర్భకాలాన్ని ఇంతకు ముందు ఎప్పుడూ చూడనేలేదు. ఈ బిడ్డ ఖచ్చితంగా అసాధారణుడు. తన ఆకలి మామూలు విషయమేమీ కాదు. మొత్తానికి భవిష్యవాణి నిజమని నిరూపితమవుతుంది. తన జననం నిజంగానే సామాన్యంగా ఉండదు.
చూస్తూ చూస్తూ రాణి మంగళ గర్భధారణలో ఆఖరి నెల మొదలవుతుంది. మంగళపూర్ చిన్నారి రాజకుమారుడి కోసం అందరూ ఎదురుచూస్తుంటారు. కాని ఇప్పుడు మహారాణి కోరికలు మరింత విచిత్రంగా మారతాయి. ఇప్పుడు మహారాణికి ఎప్పుడు చూసినా కారం తినాలనిపిస్తుంది. ఎంత కారం అంటే భవనంలోని వంటగది నుంచి రాజ్యంలో మసాలాలు అమ్మేవారి వరకు ఆశ్చర్యపోతారు. చూడు, మిరపకాయలు వేసిన ఆ కారం చట్నీ ఇవ్వు, ఎర్రకారంతో తయారు చేసిన పచ్చడి కూడా. మహారాణి, ఉదయం కూడా మీరు ఇదే తిన్నారు. మీరిప్పుడు కూడా ఇదే తింటే శరీరమంతా మండుతుంది. నిజమే, కాని నాకు అదే కావాలి. బిడ్డ కూడా అప్పుడే శాంతిస్తాడు, ఏదైనా కారంగా తిన్నప్పుడే. గందరగోళం మొదలయ్యింది. ఇక ప్రతిరోజూ ఇదే గందరగోళం. రాణి కారం తింటుంది, తర్వాత కష్టపడుతుంది. వైద్యులు కంగారు పడతారు, దాసీలు అలసిపోతారు, మహారాజు పూర్తిగా కంగారులో మునిగిపోయుంటారు.
భగవంతుడా, ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? మంగళాకి ప్రశాంతత దొరకడం లేదు, అలాగే పుట్టబోయే వారసుడు కూడా. మహారాజా, కారం ఇప్పుడు తన ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది. ఏదో ఒకటి చేయాల్సిందే, లేకపోతే ఇద్దరికి కూడా ప్రమాదకరంగా మారుతుంది.
నేను ఇంకా ఎదురు చూస్తూ ఉండలేను. వెంటనే రాజపండితుల్ని పిలవండి.
మహారాజు చెప్పినందువల్ల రాజపండితుల్ని పిలుస్తారు.
మహారాజా, నేను మీ సమస్యను అర్థం చేసుకోగలను. కానీ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దానికి పరిష్కారం కఠినం కాదు. మనం తెలివిగా పరిష్కరించాలి. మహారాణికి మనం ఎలాంటివి ఇవ్వాలి అంటే చూడ్డానికి కారంగా కనిపించాలి, కానీ శరీరానికేమో చల్లదనాన్ని ఇవ్వాలి. అప్పుడు బాలకుడు శాంతిస్తాడు, రాణి కూడా ఉపశమనం లభిస్తుంది. కానీ కారంగా ఉండి చలవ చేసే పదార్థం అంటే మనం ఏం తయారు చేయించాలి?
రాజపండితులు చెప్పిన పరిష్కారం గురించి విన్నాక రాజు మరింత కంగారు పడతారు. అతడు వెంటనే తన సలహాకారుడు రాముతో మాట్లాడతారు. దానికతను ఒక ఉపాయం చెప్తాడు.
మహారాజా, మీరు ఆజ్ఞాపిస్తే నేను ఒక ఉపాయం చెప్తాను. నేను ఎటువంటి పదార్థం తయారు చేస్తాను అంటే మహారాణికి రుచి పట్ల సంతృప్తి కలుగుతుంది, శరీరానికి ఉపశమనం లభిస్తుంది. చెయ్యి రామా, ఏం కావాలన్నా రాజ్యం నుండి నువ్వు తీసుకో. మహారాణికి నా పుత్రుడికి ఉపశమనం లభించాలి.
రామ వెంటనే కొంతమంది సైనికులను ఊరి బయట ఉన్న మంచు పర్వతం నుండి మంచును తీసుకురమ్మని పంపుతాడు. ఆ తర్వాత రామ స్వయంగా వంటగదిలోకి వెళ్తాడు. పాలు మరిగిస్తాడు. అందులో యాలకులు, కుంకుమ పువ్వు, బెల్లం, చలువ చేసే పదార్థాలు వేస్తాడు. వాటితో పాటు ఎర్రకారం మసాలాలు కూడా వేస్తాడు. ఆ తర్వాత అందులో మామిడి పండు, తర్బూజా, వాటితో పాటు పౌష్టికత్వాన్నిచ్చే చిలకడ దుంపలు. ఇక చివరిగా అందులో తాజా మంచు వేస్తాడు. చల్లని స్వచ్ఛమైన పర్వతం నుంచి తెచ్చింది.
ఇదిగోండి, ఆలు మసాలాలతో తయారు చేసిన ఫలూదా. దీని రుచి ఏమో కారంగా ఉంటుంది, కానీ ప్రభావం ఏమో చలువ చేస్తుంది. మహారాణి గారికి కావాల్సింది ఇదే.
మొత్తానికి రాము తయారు చేసిన ఫాలూదాని వెంటనే రాణికి ఇస్తారు.
మహారాణి, దీనిని ప్రత్యేకంగా మీకోసమే తయారు చేశాను. రుచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
రాణి మొదటిసారి నవ్వుతుంది. దానిని నోట్లో పెట్టుకుంటుంది. ఒక క్షణమంతా నిశ్శబ్దంగా ఉంటుంది. తర్వాత, అమ్మా దుర్గమ్మ, ఎంతో ప్రశాంతంగా ఉంది. కడుపులో పెరుగుతున్న నా బిడ్డ కూడా ప్రశాంతంగా ఉన్నాడు. మహారాజు కళ్లల్లో మెరుపొస్తుంది. ఆ రోజు తర్వాత నుండి మహారాణి దానిని మాత్రమే సేవిస్తారు. ఇక ఆమె సమస్యలు నెమ్మది నెమ్మదిగా తీరిపోతాయి. రాజ్యమంతా మరొక్కసారి ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటుంది. వారం తరువాత ఆ శుభగడియ రానే వస్తుంది. మహారాజా, మహారాణి చక్కటి బలవంతుడైన పుత్రుడికి జన్మనిచ్చారు.
ఇదంతా కూడా ఆ అమ్మవారి కృప. మంగళపూరికి ఒక వారసుడు లభించాడు. ఇవాటి నుంచి తన పేరు భీముడు. తన జననం ఎలా జరిగిందో అలాగే పేరు పెట్టాను. ఇతడు గొప్ప బలవంతుడు.
మొత్తానికి మంగళ్పూర్లో మళ్లీ మంగళ వాయిద్యాలు మొదలవుతాయి. దీపాలు వెలిగిస్తారు, ఆడి పాడతారు. అన్ని వైపులా కేవలం ఒక్కటే పేరు, రాజకుమారుడు భీమా. అతడు తన పుట్టుకతోనే నిరూపించాడు, తనది మామూలు జీవితం కాదు, ఎంతో అసాధారణమైనదని.
Koo Koo TV.